తొమ్మిదవ తరగతి శతక మధురిమ పాఠంలోని ఉత్పల సత్యనారాయణాచార్య రచించిన ఉత్పలమాల శతకంలోని పద్యం. ధనము ధనాభిమానము సదా ధన తృష్ణయు మూడు దోషముల్ ధనికునకందు తొల్తటిది ద్రవ్యము పేదకు లేదు కావునన్ ధనికుని కంటే పేదకుడు ధన్యుడు యాతని తృష్ణ సజ్జనాప్తిని సమయించు వెంకటపతి అఖిలాండపతి శ్రియహపతి. గౌరీభట్ల రఘురామశాస్త్రి గారు రచించిన ఏకప్రాస శతపద్యమాలిక శతకంలోనిది పద్యం. ఘరమున్మృంగి హరించితిన్ సుజన దుఃఖం మంచు నీ ఆత్మలో మురియంబోకు మనుష్య దుర్విషము నున్మూలింపుమా ముందు ఈ నరులందుండు విషమ్ము సూది నిడనైన్ సంధి లేధో ప్రభు హరా శ్రీ వేములవాడ రాజఫణిహార రాజరాజేశ్వర.